బాలీవుడ్‌లో సంచలనం. ప్రముఖ నటి అలియా భట్ మాజీ పర్సనల్ అసిస్టెంట్ వేదికా ప్రకాష్ శెట్టిని పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ బిల్లుల ద్వారా ఆమె భారీ మొత్తంలో డబ్బులు దోచుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. బాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలన పరిణామం చోటుచేసుకుంది. ప్రముఖ నటి అలియా భట్ మాజీ పర్సనల్ అసిస్టెంట్ వేదికా ప్రకాష్ శెట్టిని పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళితే, వేదికా ప్రకాష్ శెట్టి రెండువేల ఇరవై ఒకటి నుంచి రెండువేల ఇరవై నాలుగు వరకు నాలుగేళ్ల పాటు అలియా భట్ పిఏగా విధులు నిర్వర్తించింది. ఈ క్రమంలోనే అలియా భట్ నిర్మాణ సంస్థ అయిన Eternal Sunshine Productions Private Limited ఆమె పర్సనల్ గదు లావాదేవీలు, కాల్ షీట్లు, షెడ్యూల్ను తనే చూసుకునేంది. అయితే, వేదికా ప్రకాష్ శెట్టికి ఉన్నట్టుండి దుర్బుద్ధి పుట్టింది. నకిలీ బిల్లులను తయారుచేసి ఏకంగా వాటిపై అలియా భట్ సంతకం చేయిస్తూ అకౌంట్ నుంచి డబ్బులు డ్రా చేస్తూ ఉండేది. అనంతరం ఆ మొత్తాన్ని బిల్లుల పేరుతో బంధువులు, స్నేహితుల ఖాతాలకు మళ్లించి తిరిగి తన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయించుకునేది. ప్రయాణ ఖర్చులని, సమావేశాలకు అని అలా దాదాపు డెబ్బై ఆరు రూపాయలు తొమ్మిది లక్షలు కొట్టేసింది. దీంతో విషయానికి కాస్త బయటకు రావడంతో అలియా భట్ తల్లి, నటి, దర్శకురాలు సోనీ రగ్దాన్ జనవరి ఇరవై మూడున జుహు పోలీసులకు వేదికా ప్రకాష్ శెట్టిపై ఫిర్యాదు చేసింది. దీంతో వారు కేసు నమోదు చేసుకుని నిందితురాలి కోసం తీవ్రంగా గాలించారు. మొదట రాజస్థాన్, కర్ణాటక, పూణేలో ఆమె ఆచూకీ లభించినప్పటికీ వేదికా ప్రకాష్ శెట్టి పట్టుకోలేకపోయారు. పక్కా సమాచారంతో ఇవాళ పోలీసులు ఆమెను బెంగళూరులో అరెస్టు చేసి, ముంబైకి ట్రాన్సిట్ రిమాండ్పై తీసుకొచ్చారు. వేదికా ప్రకాష్ శెట్టి చేసిన మోసానికి అలియా భట్ తల్లి సోనీ రగ్దాన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. పోలీసుల విచారణ తరువాతే నిజం బయటపడుతుంది.